ప్రజా ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుందని, అభివృద్ధి వైపు అడుగులు వేయడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని గురువారం నగరంలోని 34, 35 డివిజన్లలో నిర్వహించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు ప్రతి ఇంటికి వెళ్లి పలకరించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి అడగగా ప్రతి ఒక్కరూ తమకు పథకాలన్నీ చేరుతున్నాయని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. అయితే ప్రజలు కోరుకున్న పాలన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. సూపర్ 6 హామీలను అమలు చేస్తున్నామని, అయితే వాస్తవాలు తెలియని వైసీపీ నేతలు ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నాలు చేయడం సిగ్గుచేటని విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు నాయుడు నిరంతర కృషి చేయడంతో పాటు అవసరమైన నిధులు కేటాయిస్తూ ఒంగోలు నగరాభివృద్ధి కోసం మరింత శ్రద్ధ చూపుతున్నారని పేర్కొన్నారు. నగర ప్రజల తాగునీటి కష్టాలు తీర్చడం కోసం అమృత్ 2 పథకం కింద 424.42 కోట్లు నిధులు మంజూరయ్యాయని తెలిపారు. ప్రతి చివరి ఇంటికి త్రాగునీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు తెలిపారు. అలాగే నగర సుందరీకరణ, డ్రైన్లు నిర్మాణం, సీసీ రోడ్డు, రహదారుల విస్తరణ పనులు వేగంగా జరుగుతున్నాయని దామచర్ల జనార్దన్ రావు వివరించారు. కార్యక్రమంలో deputy mayor Vemuri Bujji, corporator Adipudi Girija Sandilya, Rajesh, Kusuma Kumari, Dayineni Dharma, commissioner K Venkateswararao, ME Aisaiah, Bandaru Madan, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.